Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి మాదారం అనేటువంటి విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం. ఇది టోటల్ ల్యాండ్ వచ్చి మనకు 9 ఎకరాల 20 గుంటల వరకు మనకు ఈ ల్యాండ్ అయితే అమ్మకానికి ఉండడం అయితే జరిగింది. ఇది 60 ఫీట్ రోడ్ బిట్ ఇది. 100 మీటర్ వరకు రోడ్ సైడ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి NH 44 అంటే మజిద్పల్లి రోడ్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే నాచారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి శాకారం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వర్గల మండల కేంద్రానికి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ నుండి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి RRRకి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్లో మనకు 2 బోర్లు కూడా మనకు అందుబాటులో ఉండడం జరిగింది. ఇవి పుష్కలంగా ఉన్నటువంటి నీటి సౌకర్యంతో కూడుకున్నటువంటి బోర్లు అయితే ఈ ల్యాండ్లో ఉండడం అయితే జరిగింది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పవచ్చు. ఈ ల్యాండ్లో మనకు రెడ్ సాయిల్ ఉండడం వలన వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమిగా చెప్పవచ్చు. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 1,30,00,000 వరకు రైతు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియడం జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.